హాయ్, అందరికీ నమస్కారం. సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేసిన వ్యక్తిని 60 గంటలు దాటినా కానీ ఇప్పటి వరకు కూడా పోలీసులు ట్రేస్ అవుట్ చేయలేకపోయారు. ఇది ముమ్మాటికి పోలీసుల ఫెయిల్యూరే అని చాలామంది ఆరోపణలు చేస్తున్నారు. అయితే ఇంకొక డౌట్ ఏంటంటే, పోలీసులు ఆల్రెడీ పట్టుకున్నారు కానీ బయటకు అఫీషియల్గా వెల్లడించడం లేదు అని. నిన్నైతే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినట్టుగా చెప్పారు, దాని మీద మనం వీడియో కూడా చేసాం. అయితే మళ్ళీ పోలీసులు దాన్ని సవరించుకుంటూ ఆ పోలికలతో ఉన్న ఒకతన్ని అదుపులోకి తీసుకున్నాం కానీ అతను కాదు అని చెప్పేసి మళ్ళీ క్లారిటీ ఇచ్చారు. ఏదేమైనా 60 గంటలైనా కానీ దీని మీద ఒక కొలిక్ అయితే ఈ కేసు రాలేదు. సైఫ్ అలీ ఖాన్ ఇప్పటికే ఆయన స్పృహలోకి వచ్చారు, ఆయన ప్రాణాపాయం తప్పింది, ఆయన స్టేట్మెంట్ తీసుకున్నారు, కరీనా కపూర్ స్టేట్మెంట్ తీసుకున్నారు, ఇంట్లో పని వాళ్ళ స్టేట్మెంట్ తీసుకున్నారు, సెక్యూరిటీ వాళ్ళ స్టేట్మెంట్ తీసుకున్నారు. ఇలాగా అందరి నుంచి స్టేట్మెంట్లు అయితే తీసుకున్నారు. కానీ పోలీసులు దీని మీద ఇంకా ఒక కంక్లూజన్కి అయితే వచ్చినట్టుగా కనపడట్లేదు. అయితే ఇక్కడ మనం మొదటి నుంచి అనుకుంటున్నట్టుగా చాలా చాలా సందేహాలు ఉన్నాయి ఇందులో. ఒక బక్క పలచని వ్యక్తి దాదాపు 11 ఫ్లోర్ల పాటు ఎక్కి పైకి వెళ్ళి సైఫ్ అలీ ఖాన్ మీద అటాక్ చేశాడు. ఇది అంటే చుట్టూతా ఆ అపార్ట్మెంట్ ఎట్లా ఉంటుందంటే 12 ఫ్లోర్ల అపార్ట్మెంట్ అది. ఒక్కొక్క ఫ్లోర్ కూడా 2 అంతస్తులతో ఉంటుంది, అంటే డూప్లెక్స్ మోడల్లో ఉంటుంది. ఇవాళ సైఫ్ అలీ ఖాన్ కూడా ఆయన కూడా 12, 11, 10, 9, అంటే 9, 10 ఒక ఫ్లాట్, 11, 12 ఇంకొక ఫ్లాట్. ఆ రకంగా ఆయన 2 డూప్లెక్స్లు సైఫ్ అలీ ఖాన్ కొన్నారు. అందులో ఆ రెండింటిలో ఒక దాంట్లోనేమో ఆయన, కరీనా కపూర్, పిల్లలు, మెయిడ్స్ అందరు ఉంటారు. ఒక దాంట్లో మాత్రం ఇబ్రహీం అలీ ఖాన్, అంటే అమృతా సింగ్కి పుట్టిన మొదటి భార్యకి పుట్టిన పిల్లలు ఎవరైతే ఉన్నారో సారా అలీ ఖాన్, అలాగే ఇబ్రహీం అలీ ఖాన్, ఇద్దరు పిల్లలకి ఒక ఫ్లాట్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. అయితే ఈ సంఘటన జరిగినప్పుడు ఇబ్రహీం అలీ ఖాన్ తల్లి అమృతా సింగ్ దగ్గర ఉన్నాడని, వెంటనే ఫోన్ చేస్తే హుటాహుటిన బయలుదేరి వచ్చాడని, ఆ తర్వాత ఇక్కడి నుంచి లీలావతి హాస్పిటల్కి వెళ్ళారని చెప్తున్నారు. అయితే ఇక్కడ పోలీసులు ముందే సంఘటన జరగగానే ఇది ఒక దుండగుడి పని, ఒక అగంతకుడి పని అని చెప్పేసి పోలీసులు ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఇక్కడి నుంచి అనుమానాలు మొదలయ్యాయి. అంత దుర్భేద్యమైన ప్రదేశంలో సాధారణంగా మన అపార్ట్మెంట్లకి వాచ్మెన్ ఉంటాడు, కింద ఎవరైనా సేల్స్ వాళ్ళు వచ్చినా లోపల పంపించిన పరిస్థితి ఉంటుంది. అలాంటిది అంత దుర్భేద్యమైన ప్రదేశంలో ఒక వ్యక్తి ఎవరికి తెలియకుండా పైదాకా వెళ్ళాడు, పైకి వెళ్ళాడు, వాగ్వాదం జరిగింది, కత్తితో పొడిచాడు, మళ్ళీ కిందకి అదే రాచమార్గంలాగా అలా వెళ్ళిపోయాడు. ఇంత జరుగుతున్నా ఎటువంటి సెక్యూరిటీ వాళ్ళు అడ్డుకోలేకపోయారు, పని మనుషులు అడ్డుకోలేకపోయారంటే ఒక మిస్టరీ ఏదో ఉంది అనిపిస్తోంది. నిన్న మనం మాట్లాడుకున్నాం, ఇందులో మిస్టరీ దాగుంది, ఇంట్లో వాళ్ళు ఎవరో సహకరించారు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే పోలీసులకి ఇప్పటివరకు ట్రేస్ చేయలేదా అంటే ఖచ్చితంగా పోలీసులకి ఇవన్నీ సమాచారాలు వచ్చేసే ఉంటాయి. కాకపోతే ఏదో మేనేజ్మెంట్ జరుగుతోంది.
ఏది బయట పెట్టాలి, ఏది బయట పెట్టకూడదు, కేసును ఏ దిశలో నడపాలి, ఏ దిశలోకి దీన్ని ఎండ్ చేయాలి అనే ఒక కంక్లూషన్కి రావటంలో ఇంకా పోలీసులు రాలేదు, అంత సక్సెస్ అవ్వలేదు. కాబట్టి ఆ కంక్లూజన్ వచ్చేంత వరకు దీన్ని ఇట్లా మీనమేషాలు లెక్కిస్తూ ఉంటారు. బట్ డెఫినెట్గా పోలీసులకైతే అసలు కథ అయితే పోలీసులకు అర్థమయ్యే ఉంటుందని అంటున్నారు. అంటే మనకి ముంబై నుంచి కొన్ని కొన్ని పత్రికలు కొన్ని కొన్ని చోట్ల నుంచి వచ్చే సమాచారం ఏంటంటే, కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు అంటారా లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా ఛానళ్ళు అంటారా, వాటి నుంచి వచ్చే సమాచారం ఏంటంటే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో ఈ ఇద్దరు పిల్లల్ని చూసుకోవటానికి కేర్ టేకర్ ఉంటుంది. ఆ అమ్మాయి మీద సైఫ్ అలీ ఖాన్ ఆ అమ్మాయితో ఒక అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. సైఫ్ అలీ ఖాన్ దగ్గర పనిచేసే డ్రైవరు ఆ అమ్మాయి ప్రేమించుకుంటున్నారు. ఈ రకంగా సైఫ్ అలీ ఖాన్ మీద కోపంతో ఈ డ్రైవరే ఆ అమ్మాయిని తన వశం చేసుకున్నాడన్న కోపంతోనే డ్రైవరే అతని మీద దాడి చేశాడు, దాడి చేసి పారిపోయాడు. అందుకే ఆయన కిందకు వచ్చిన తర్వాత కూడా డ్రైవర్ లేడు కాబట్టి వెహికల్ ఉన్నా కానీ వెహికల్ డ్రైవ్ చేసే పరిస్థితిలో సైఫ్ అలీ ఖాన్ లేడు. అలాగే ఇబ్రహీం అప్పటికి రాలేదు. వెంటనే అక్కడి నుంచి ఆటోలో వాళ్ళు లీలావతి హాస్పిటల్కి వెళ్ళారు. తన 8 ఏళ్ల తైమూర్ తోటి కలిసి లీలావతి హాస్పిటల్కి వెళ్ళాడు. ఎంత కత్తిపోట్లు పొడిచినా నడవగలుగుతున్నాడు, కాస్త హోష్లో ఉన్నాడు. కాబట్టి సైఫ్ అలీ ఖానే నేరుగా లీలావతి హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నాడు, తీసుకెళ్లారని చెప్తున్నారు. అయితే ఇక్కడ మనకి అర్థమవుతున్నట్టే ఇది ఏదో మొత్తం మీద అయితే ఇంట్లో వాళ్ళు బయట పెట్టుకోలేని ఒక అంశం ఏదో ఉంది. అందుకే పోలీసులు ఇప్పటి వరకు దాని మీద ఒక కంక్లూజన్కి రాలేకపోతున్నారు. ఏ రకంగా కేసుని జనంకి ఏ రకంగా చెప్పాలి, సైఫ్ అలీ ఖాన్ పరువు పోకూడదు, అదే సమయంలో పోలీసులు వాళ్ళు ఫెయిల్యూర్ అని అనుకోకూడదు, అదే సమయంలో ముంబైలో శాంతి భద్రతలకు సమస్య ఉంది అనుకోకూడదు. ఈ రకంగా ఉభయులకు ఒక ఆమోదయోగ్యమైన మార్గాన్ని అన్వేషిస్తున్నారు అంటున్నారు. సో మొత్తం మీద సైఫ్ అలీ ఖాన్ అనేవాడు మామూలుడేం కాదు. సైఫ్ అలీ ఖాన్ అనేవాడు 22-23 ఏళ్ల వయసులోనే అమృతా సింగ్ని, తనకంటే 12 ఏళ్ల పెద్దదైన అమృతా సింగ్ని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకోకముందు కూడా అతను గోల్డెన్ స్పూన్తో పుట్టిన వ్యక్తి. అతను పటౌడీ సామ్రాజ్యానికి, పటౌడీ ఏరియాకి అతను ఒక కింగ్ అనమాట. సో వాళ్ళ తాత ముత్తాతలు ఎప్పుడైతే మొఘలులు వచ్చారో వాళ్ళతో పాటు వచ్చారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళలో వీళ్ళ తాత ముత్తాతలు ఉన్నారు. వీళ్ళ తాత ముత్తాతలు బాబర్ దగ్గర వీళ్ళ దగ్గర సైన్యాధిపతులుగా పనిచేశారు. సో ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, అందరిని ఓడించారు, ఆక్యుపై చేసుకున్నారు. బ్రిటిష్ వాళ్ళకు అనుకూలంగా వీళ్ళ తాత ముత్తాతలు పనిచేసినందుకు బహుమతిగా పటౌడీ ప్రాంతాన్ని వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఆ హర్యానా దగ్గర దాదాపుగా 15 ఎకరాల్లో 150 గదులతోటి ఒక పెద్ద ప్యాలెస్ ఉంది, పటౌడీ ప్యాలెస్. సో ఆ రకంగా చూస్తే ఒక జమీందారి, ఒక రాజుల ఫ్యామిలీ లాగా అతను. సో కొన్ని వేల కోట్ల ఆస్తులు సైఫ్ అలీ ఖాన్కి ఉన్నాయి.
సో వాళ్ళ నాన్న రాజు, అలాగే క్రికెటర్ కూడా వాళ్ళ నాన్న, వాళ్ళమ్మ సినిమాలో స్టారు. ఇలాంటి ఒక గొప్ప ఫ్యామిలీలోంచి వచ్చిన సైఫ్ అలీ ఖాన్ మొదటి నుంచి కూడా ఆవారాగా ఉండేవాడు. ఎంత ఆవారాగా అంటే అమ్మాయిల వెంట పడ్డము, అమ్మాయిలు, ఇంకా ఇతరత్ర వ్యవహారాలు, ఎంజాయ్మెంట్, వీటికే ఎక్కువ సమయం ఖర్చు పెట్టేవాడు. సినిమాలు చేయరా బాబు అని చెప్పి సినిమాల్లోకి తీసుకొస్తే మొదటి సినిమాలో అమృతా సింగ్ని ప్రేమించడం, ఆ ప్రేమించి ఇద్దరు ప్రేమించుకున్న తర్వాత ఆ సినిమా షూటింగ్లు ఎగ్గొట్టేసి తిరుగుతూ ఉంటే సినిమా షూటింగ్లో ఆ దర్శకుడు ఎవరైతే ఉన్నారో వేరే వాళ్ళని పెట్టుకుని హీరో హీరోయిన్లకు సినిమా కూడా తీసుకున్నాడు. అక్కడ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించింది, పెళ్లి చేసుకున్నాడు. ఒక 8 ఏళ్ళు కాపురం చేశాడు. కాపురం చేసిన తర్వాత మళ్ళీ ముఖం ముత్తింది. ప్రీతి జింటా అన్నాడు ఒకసారి, ఇంకొకళ్ళు అన్నారు ఒకసారి, ఇంకొకళ్ళు అన్నారు ఒకసారి. మొత్తం మీద అమృతా సింగ్కి విసుగొచ్చి అతనికి విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది. ఒక 200 కోట్ల భరణం కూడా ఇది ఇచ్చాడని చెప్తున్నారు. అయితే ఆ తర్వాత అతను పలువురితో మళ్ళీ ఎఫ్ఐఆర్లు నడుపుతా వచ్చాడు. చివరికి కరీనా కపూర్తో తషాన్ సినిమా తీసినప్పుడు కరీనా కపూర్తో ఏర్పడిన పరిచయం కాస్త అప్పటికే కరీనా కపూర్ కూడా షాహిద్ కపూర్ తోటి ప్రేమలో విఫలమై బ్రేకప్ అయి ఒక రకమైన ఫ్రస్ట్రేషన్లో ఉన్న కారణంగా సైఫ్కి దగ్గరైంది. ఆ దగ్గర అవడం ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఒక ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇవాళ కొన్ని వేల కోట్ల ఆస్తులన్నీ మొదటి నుంచి ఇతనికి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డాడు. చివరికి పని మనిషిని కూడా వదలడు అనే ఒక అపప్రద సైఫ్ అలీ ఖాన్కి ఉంది. ఈ నేపథ్యంలో అలాంటి అలవాటున్న సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో కేర్ టేకర్గా ఉన్న పని మనిషి మీద కన్నేశాడు. కాబట్టే పని మనిషితో ఎఫ్ఐఆర్ నడుపుతా ఉన్న నేపథ్యంలో ఆమె లవర్గా ఉన్న వ్యక్తి ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు అనేది చెప్తున్నారు. ఇది ఒక సెక్షన్ ఆఫ్ మీడియా చెప్తున్నది. పోలీసులు ఏమంటే ఫస్ట్ డే 1 డిసైడ్ అయిపోయారు, ఇది ఒక ఆగంతుకుడి పని, ఆగంతుకుడి పని, దొంగ పని, దొంగ పని. అంత సెక్యూర్డ్గా ఉన్న అపార్ట్మెంట్లో సీసీ కెమెరాలు పనిచేయలేదని చెప్తున్నారు. అది ఎట్లా నమ్మశక్యంగా లేదు. కేవలం ఆరో ఫ్లోర్లో మాత్రమే సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయంట. మరి అంత నమ్మశక్యం కాని మాటలు పోలీసుల నుంచి వస్తున్న నేపథ్యంలో చాలా మందికి వస్తున్న డౌట్, ఓకే ఈ కోణమే కరెక్ట్ ఏమో, ఏదో ఇంట్లో జరిగింది కాబట్టే వీళ్ళు దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగంగా ఏవేవో కట్టు కథలు అల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు, అవి కూడా నమ్మబుల్గా లేవు అని చెప్తున్నారు. ఏదేమైనా 60 గంటలు దాటిన తర్వాత కూడా ఇంకా సైఫ్ అలీ ఖాన్ని పట్టుకోకపోవటం అనేది, సైఫ్ అలీ ఖాన్ని పొడిచిన వ్యక్తిని ఇప్పటికీ పట్టుకోకపోవటం అనేది ఒక రకంగా పోలీసుల ఫెయిల్యూర్ కిందకే వస్తుంది. ఎందుకంటే అత్యంత భద్రతాయుతమైన ప్రదేశంలో మీ కేవలం అపార్ట్మెంట్లోనే కాదు, బయట కూడా సీసీ కెమెరాలు ఉంటాయి. సో సెక్యూరిటీ ఉంటుంది. ఇంతమంది పకడ్బందీగా ఉన్నా కానీ ఒకడు వచ్చి పొడిచి వెళ్ళిపోయాడంటే ఇది నమ్మశక్యం కానిది. కాబట్టి పోలీసులు ఏదో మొత్తం మీద కథ అల్లుతున్నారని మనం భావించవచ్చు. మరి ఆ కథ అల్లి ఏం చెప్తారో చూద్దాం.